మిత్రులారా, ఎన్వి నరసింహారావు గారు ఫిరంగిపురం పక్కనే ఉన్నటువంటి రేపూడిలో జన్మించి అక్కడే చదువుకొని అక్కడే ఆ గ్రామంలోనే ఉమ్మడి కమ్యూనిస్ట్ పార్టీ ఏర్పాటు చేసిన బాలల సంఘంలో సభ్యుడిగా పనిచేస్తూ తదనంతర కాలంలో ఆయన చదువుకున్న తర్వాత లెక్చరర్గా అలాగే వివిధ రకాల ప్రజాసంఘ నిర్మాణాల్లో పనిచేశాడు. అంతేకాదు, దరిదాపు 3 దశాబ్దాలకు పైగా పౌర హక్కుల సంఘం ఉమ్మడి గుంటూరు జిల్లా ఉపాధ్యక్షుడిగా, అధ్యక్షుడిగా పనిచేసినటువంటి నరసింహరావు గారు గత నెల 21వ తేదీన గుంటూరులో చనిపోయారు. ఆయన పౌర ప్రజాస్వామిక ఉద్యమాల్లో, కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమాల్లో చాలా సీరియస్గా పనిచేసినటువంటి కార్యకర్త. ఆయన సంస్మరణార్థం ఈ నెల 8వ తేదీన గుంటూరు సిపిఎం పార్టీ కార్యాలయంలో ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు సదస్సు జరగబోతుంది. ఈ సదస్సులో ప్రొఫెసర్ హరగోపాల్ తదితరులు పాల్గొంటారు. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని అన్ని ప్రజా సంఘాలు, ప్రజలు అందరూ పాల్గొని కామ్రేడ్ నరసింహరావు గారికి నివాళులర్పించాలని ఈ సందర్భంగా ఆ సభకు సంబంధించినటువంటి కరపత్రాన్ని ఇక్కడ ఆవిష్కరించడం జరిగింది.
గుంటూరు సిపిఎం ఆఫీసులో జరిగే నరసింహరావు గారి సంస్మరణ సభను, ఎన్వి నరసింహరావు గారి సంస్మరణ సభను ఈ నెల 8వ తేదీ గుంటూరు సిపిఎం ఆఫీసులో జరిగే నరసింహరావు గారి సంస్మరణ సభను పౌర హక్కుల సంఘం నేత కామ్రేడ్ నరసింహరావు గారి సంస్మరణ సభను పౌర హక్కుల నేత కామ్రేడ్ నరసింహరావు గారి సంస్మరణ సభను గుంటూరు జిల్లా పౌర హక్కుల సంఘం అధ్యక్షుడు కామ్రేడ్ నరసింహరావు గారి సంస్మరణ సభను వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు కొనసాగిస్తాం నరసింహరావు గారి ఆశయాలను, కొనసాగిస్తాం నరసింహరావు గారి ఆశయాలను, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి పౌర హక్కుల సంఘం.
జయప్రదం చేయండి. జయప్రదం చేయండి. జయప్రదం చేయండి. జయప్రదం చేయండి. జయప్రదం చేయండి. జయప్రదం చేయండి. వర్ధిల్లాలి. కొనసాగిస్తాం, కొనసాగిద్దాం. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
తీస్తూ రెండు దగ్గరకు వస్తూ ఆవిష్కరిస్తాం. కట్ చేశారా?